రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ రెండు ప్రతిష్టాత్మక ప్రభుత్వ రంగ సంస్థలు జీవితాంతం చీకు చింత లేదన్నట్టే ఉండేది. ఇదంతా కూడా ఒకప్పుడు ఆ సంస్థల్లో ఉద్యోగమే జీవితం. కానీ ఇప్పుడు రెండు చోట్ల ఉద్యోగుల్లో బతుకు భయం. యాజమాన్యాలపై కార్మికుల్లో అనుమానం. దసరా బోనస్లో అన్యాయం జరిగిందంటున్నారు సింగరేణి కష్టజీవులు. ప్రైవేటీకరణ కుట్ర క్లైమాక్స్ వచ్చిందంటూ ఉద్యమాన్ని ఉధృతం చేశారు స్టీల్ ప్లాంట్ కార్మికులు.
కార్మికుల ఐక్యత, జై తెలంగాణ. కార్మికుల ఐక్యత,
సింగరేణి శ్రామికుల అనుమానాలు,
మాకు వచ్చే లాభాల వాటా మాకు తప్పనిసరిగా ఇవ్వాలి. సింగరేణి కార్మికులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుందని చెప్పి ఈరోజు కార్మిక లోకమంతా కూడా కూస్తున్నది.
స్టీల్ ప్లాంట్ కార్మికుల నిరసనలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో అలజడి.
కార్మికుల ఐక్యత, జై తెలంగాణ.
రెండు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణపై కార్మికుల్లో అనుమానాలు, ఉద్యోగ భద్రతపై భయాందోళనలు. కేంద్రం అలాంటిదేమీ లేదంటున్నా రాష్ట్ర ప్రభుత్వాలు మేమున్నామని భరోసా ఇస్తున్నా కార్మికుల్లో కలవరం అలాగే ఉంది. సింగరేణి బొగ్గు గనుల్లో నినాదాలు హోరెత్తుతున్నాయి. స్టీల్ ప్లాంట్ పరిసరాలు నిరసనలతో ప్రతిధ్వనిస్తున్నాయి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మొన్ననే సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంస్థ లాభాల్లో 33% వాటా ఇస్తున్నట్లు తీపి కబురు చెప్పారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఆర్థిక సంవత్సరంలో మొత్తం 4,701 కోట్ల నికర లాభాల్లో 2,412 కోట్ల నుంచి 33% వాటా కింద 796 కోట్లను కార్మికులకు పంచాలని నిర్ణయించారు. ప్రభుత్వ నిర్ణయంతో ఒక్కో కార్మికుడికి సగటున 1,90,000 రూపాయల బోనస్ అందుతుంది. నికర లాభాల్లో 2,289 కోట్లతో సింగరేణి భవిష్యత్ వ్యాపార విస్తరణ ప్రణాళికలు చేపట్టాలని నిర్ణయించారు. సింగరేణిలో ఎప్పుడూ లేనంత బోనస్ ప్రకటించామని ప్రభుత్వం చెబుతున్నా కొంచెం తీపి కొంచెం చేదు అన్నట్లు స్పందిస్తున్నారు కార్మికులు. కొన్ని కార్మిక సంఘాలు బోనస్ ని స్వాగతిస్తే మరికొన్ని నిరసనకు దిగాయి. నల్ల బ్యాడ్జీలతో బొగ్గు గనులపై కార్మికులు నిరసనకు దిగారు. లాభాల వాటా చెల్లింపులో కార్మికులకు అన్యాయం జరిగిందని ఆరోపిస్తోంది తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం. బీఎంఎస్ కూడా నిరసనలతో గొంతు కలిపింది. సింగరేణి కార్మికులకు నికర లాభాల్లో 33% వాటా ప్రకారం 1,550 కోట్లు బోనస్ ఇవ్వాల్సి ఉన్నా ప్రభుత్వం దగా చేసిందంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
1,80,000 ఎగ్గొడుతున్నామనన్నా ఒప్పుకోవాలి, లేదా 33% ఇయ్యదలుచుకోలేదు మేము 16.9% ఇస్తాం కేసీఆర్ గారు 32 ఇచ్చినా మేము మాత్రం 16% ఇస్తామని చెప్పి ఒప్పుకోవాలి.
కాంగ్రెస్ హయాంలో లాభాల వాటా ఎప్పుడు 20%కి మించలేదంటున్నారు బీఆర్ఎస్ నేతలు. నికర లాభాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు సింగరేణి కార్మికులు. సింగరేణిని మరింత విస్తరించి కాపాడుకుంటామన్న ప్రభుత్వం సంస్థ చరిత్రలోనే తొలిసారి కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ ప్రకటించామంటుంది. కార్మికులు రాజకీయ ఉచ్చులో పడకుండా సంస్థ అభివృద్ధికి పునరంకితం కావాలంటోంది ప్రభుత్వం.
గత సంవత్సరం కార్మికులకి 1,70,000 పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక 20,000 కలిపి 1,90,000 పంచుతా ఉన్నాం. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాం. ఇది సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారి.
సింగరేణిలో గనుల ప్రైవేటీకరణపై మొన్నటిదాకా దుమారం రేగింది. సింగరేణి ప్రైవేటీకరణపై ఇప్పటికే కార్మికుల్లో అనుమానాలున్నాయి. కేంద్రంలో ఉన్న బీజేపీకి ప్రయత్నాలకు కాంగ్రెస్ సహకరిస్తోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇదే సమయంలో దసరా బోనస్ వ్యవహారం బొగ్గు గనుల్లో మంట రాజేస్తోంది. అటు ఏపీలో ప్రతిష్టాత్మక ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ నిరసనలతో హోరెత్తిపోతోంది. ఇప్పటికే ఉత్పత్తిని గణనీయంగా తగ్గించేసిన యాజమాన్యం ఉద్యోగులను డెప్యుటేషన్పై వేరే ప్లాంట్లకు సర్దుబాటు చేస్తోంది. అలవెన్స్లు, హెచ్ఆర్ఏని కూడా నిలిపివేయడంతో ఉద్యమాన్ని ఉధృతం చేశారు ఉద్యోగులు, కార్మికులు. స్టీల్ ప్లాంట్ నుంచి 500 మంది ఉద్యోగులను నాగర్నగర్ స్టీల్ ప్లాంట్ కు తరలించే ప్రయత్నాలు మొదలయ్యాయి. స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న దాదాపు 3000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించేందుకు యాజమాన్యం కుట్రలు చేస్తోందని కార్మికులు అనుమానిస్తున్నారు. వీఆర్ఎస్ పేరుతో 2500 మంది ఉద్యోగులను తొలగించే ప్రయత్నాలు ప్రైవేటీకరణలో భాగమేనని అనుమానిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్టీల్ ప్లాంట్ సేఫ్ అనుకున్న కార్మికులు యాజమాన్యం చర్యలతో కలవరపడుతున్నారు.
ఒక అర్ధరాత్రి కూడా సర్కులర్ రిలీజ్ చేశారు. 7,000 మందికి సంబంధించిన 7 కోట్ల రూపాయలు ఇచ్చారని కోత పెడుతూ కూడా మీరు సర్కులర్ ఇచ్చారు. ఇక్కడ కార్మికులు గుర్తింపు నేను ఎన్నుకున్నది, వారితో మాట్లాడమని చెప్పి వారితో మాట్లాడకుండా మధ్యాహ్నం దాకా సీఎండి చిలక పలుకులు పలికి అదే మీటింగ్లో రాత్రి రాత్రి సర్కులర్ ఇవ్వడం ఏమిటని అడుగుతా ఉన్నాం.
ఇది world class steel plant. Already 7.3 million టన్నులు కెపాసిటీతో రన్ అవుతున్న స్టీల్ ప్లాంట్లో అంత వెల్ ఎడ్యుకేటెడ్, అంత ఎక్స్పీరియన్స్ పర్సన్కి ఎంట్రీలు చేయవలసిన అవసరం లేదు. ఈ కార్మికులు కానీ ఇక్కడ ఆఫీసులు కానీ కించపరిచినట్టే.
అలుపు లేకుండా ఎన్నో రోజులుగా సాగుతూనే ఉంది స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల ఉద్యమం. 1320వ రోజుకు చేరుకుంది నిరసన దీక్ష. విశాఖ స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేసి నిర్వాసితులందరికీ న్యాయం చేయాలని కార్మికులు పోరాడుతున్నా కేంద్రం నుంచి ఎలాంటి భరోసా లేదు. ప్రైవేటీకరణ జరగనివ్వమని ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నా యాజమాన్యం చర్యలతో ఉద్యోగుల నెత్తిన కత్తి వేలాడుతోంది. సింగరేణి కార్మికులు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల భవిష్యత్తుకు భరోసా లేకుండా పోతోంది.